హాయ్ అండి, welcome back to Sravanthi Shetty designs. చూడండి, మనం వర్క్ బ్లౌజెస్ డిజైన్ వేయించుకున్నప్పుడు ఇలా బర్డ్స్ డిజైన్ వేసుకుంటాం కదండి. ఇలా ఈ బర్డ్స్ ఫేస్ మనకు హ్యాండ్కి ఫ్రంట్ సైడే ఇలా రావాలండి. అలా అయితే మనకి ఇది పర్ఫెక్ట్ అనమాట. ఉల్టా పల్టా అయ్యే ఛాన్సెస్ ఉంటాయండి, కొంచెం చూసుకొని కుట్టుకోవాలి. చూడండి, ఇది రైట్గా పెట్టుకున్నాను కాబట్టి నాకు ఇది ఫ్రంట్ సైడ్ హ్యాండ్కి ముందుకే ఫేస్ చూస్తున్నట్లుగా కనిపిస్తుంది. చూడండి, ఇప్పుడు ఉల్టా అయిపోతే ఇక ఫేస్ బ్యాక్ సైడ్ చూస్తున్నట్లు కనిపిస్తుంది కదా మనకు. ఇలా ఉల్టా పల్టా కాకుండా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇది మాత్రం మిస్టేక్ కాకుండా చూసుకోండి, స్టిచ్ చేసేటప్పుడు చాలా ప్రాబ్లం అవుతుంది. చూడండి, ఈ బర్డ్ ఫేస్ ఇటువైపు ఉంది కదా, ఈ బర్డ్ ఫేస్ దీనికి ఆపోజిట్గా చూస్తున్నట్లుగా పెట్టుకొని మనమైతే ఇగో రైట్ సైడ్ పెట్టుకునే దానికి ఇలా రైట్ మార్క్, లెఫ్ట్ సైడ్ పెట్టుకునే దానికి ఇలా ఎల్ షేప్లో ఒక మార్క్ అయితే ఇచ్చుకోవాలండి. అలా అయితే ఇప్పుడు ఇది లెఫ్ట్ హ్యాండ్ మనకి ఫ్రంట్ సైడే చూస్తున్నట్టు ఉంటుంది, రైట్ రైట్ హ్యాండ్ కూడా మనకు ఫ్రంట్ సైడే చూస్తున్నట్లుగా ఇట్లా నీట్గా కరెక్ట్గా వస్తాయండి. మెజర్మెంట్స్ మాత్రం మిస్ కాకండి, ఉల్టా పల్టా కాకుండా జాగ్రత్త పడండి, ఓకేనా.